ప్రభువైన యేసుక్రీస్తు నామములో Calvary Vakku TV ప్రేక్షకులకు నా శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? మరి హోలీ వీక్లో ప్రవేశిస్తున్నాం. మరి నిన్నటి రోజున మరి మనం అంజూరపు చెట్టు మరి ఎండిపోవటం అనేది విషయాన్ని గురించి మాట్లాడుకున్నాం. ఈ రోజున మనం మరి చిక్కు ప్రశ్నలు వేయటం, యేసుక్రీస్తుని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చిక్కు ప్రశ్నలు వేయటం, ఆ చిక్కు ప్రశ్నలకు ఆయన ఎలాంటి సమాధానం చెప్పాడు అనే విషయాన్ని గురించి మనం ఈరోజు ధ్యానించుదాం. మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయం 23 నుండి 28 వరకు మనం చదువుకుందాం. ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులు ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వల్ల నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఆయన అక్కడ అద్భుతాలు చేయడం, మరి ఆయన అంజూరపు చెట్టుని ఎండిపోమని శపించటం, ఇలాంటి విషయాలు మనం అన్నీ వింటున్నాం, చదివాం కదా. వాటిని గురించి అక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్దలు అందరూ అన్నారట, ఏ అధికారం వల్ల నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, నీకు అధికారం ఎవరిచ్చారు? అంతే కదా. ఇప్పుడు మనం కూడా ఎక్కడికైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మనం DO ఆఫీస్కి వెళ్ళలేం కదా. ఎవరు రానిచ్చారు ఈమెని, ఎవరు రానిచ్చారు ఆయన అని అడుగుతారు కదా. అలాగే వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అంటున్నారట, ఏ అధికారం వల్ల నువ్వు ఈ పనులు చేస్తున్నావయ్యా, నీకు ఎవరిచ్చారు ఈ అధికారం అని అడిగినప్పుడు, ఈ అధికారం ఎవడు నీకు ఇచ్చినాడుగా యేసు, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుదును, అది మీరు నాతో చెప్పిన నేను ఏ అధికారం వల్ల ఈ కార్యం చేస్తున్నాను అది మీతో చెప్పుదును. నేను ఒక ప్రశ్న వేస్తాను మీకు, ఆ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి. అప్పుడు నేను ఎందుకు ఈ చేస్తున్నాను, ఏ అధికారం వల్ల ఈ పనులు చేస్తున్నాను నేను మీకు చెప్తానని చెప్పి తిరిగి మళ్ళీ వాళ్ళకి క్వశ్చన్ వేసాడు ఆయన. ఏం క్వశ్చన్ అంటే చూడండి, 25వ వచనం నుంచి మనం చదువుకుందాం. యోహాను ఇచ్చిన బాప్తీసం ఎక్కడి నుండి కలిగినది? పరలోకం నుండి కలిగిందా, మనుషుల నుండి కలిగిందా అని వారిని అడిగాను. యోహాను బాప్తీసం ఇచ్చాడు కదా, అందరు బాప్తీసం తీసుకున్నారు కదా, చాలామంది మారుమనసు పొందారు కదా, అది ఎక్కడి నుండి వచ్చింది? పరలోకం నుండి వచ్చిందా, మనుషుల నుండి వచ్చిందా? మీరు ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పారనుకో, నేను కూడా మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తా అని చెప్పేసి ఆయన వాళ్ళతోటి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళేం మాట్లాడుతున్నారో మనం విందాం. ఆయన మనము వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. వారు ఏం మాట్లాడుకుంటున్నారు? వారు మనం పరలోకం నుండి అని చెప్పితిమా అని వాళ్ళు వాళ్ళే క్వశ్చన్ వేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. టక్కన సమాధానం చెప్తే మనం ఎక్కడ మరి ఆయన యొక్క మాటల్లో మనం సంధించబడతాము, ఎక్కడ మనం బుక్ అయిపోతాము అని వాళ్ళు ముందే సుధరాయించుకోవడం అంటారు, ముందే సర్దుకుంటున్నారు అనమాట. ఎలా సర్దుకుంటున్నారు? పరలోకం నుండి వచ్చిందా, మనుషుల నుండి వచ్చిందా అని ఆయన అడిగాడు కదా. ఇప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? వారు మనం పరలోకం నుండి అని చెప్పితిమా, ఆయన అలాగైతే మీరు ఎందుకు ఆయన అతను నమ్మలేదని మనల్ని అడుగు. పరలోకం నుండి వచ్చింది అన్నామనుకో, ఆయనే దేవుడు అని మీరు ఎందుకు నమ్మలేదు అని అడుగుతాడేమో మనల్ని. మరి మనుషుల నుంచి వచ్చిందా అంటే మనుషుల్ని మీరు నమ్ముతున్నారా అంటాడేమో. మరి ఈ రెండు చెప్పకుండా ఉందామా, ఏమందామా, తెలియదని చెప్దామా, ఏమని చెప్దామని వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు, చర్చించుకున్నారు. చర్చించుకొని ఆయన అలాగైతే మీరు ఎందుకు అతను నమ్మలేదని మనల్ని అడుగుతారు అంటే, ఆయనతో మాట్లాడకముందే, ఆయనకి క్వశ్చన్కి సమాధానం చెప్పకముందే వీళ్ళే వీళ్ళే చర్చించుకొని ఏదైతే అదైతే ABCD అని పిల్లలు కనుక బిట్స్ గుర్తుపెట్టినట్టు వాళ్ళు వాళ్ళే అనుకుంటున్నారన్నమాట, అది కరెక్టా ఇది కరెక్టా అని. అయితే ఆ మనుషులు అన్న వాళ్ళని చెప్పితే మా జనులకు భయపడుచున్నాము, అందరూ యోహాను ప్రవక్త ఎంచున్నారని తమలో తాము ఆలోచించుకుని మాకు తెలియదని యేసునకు ఉత్తరం ఇచ్చిరి. అందరూ అయితే యోహాను ప్రవక్త అని చెప్పుకోవడం మాకు తెలుసు కానీ బాబు అయ్యా, మరి మాకు అది మనుషుల నుంచి వచ్చిందా, దేవుని నుండి పరలోకం నుండి వచ్చిందా, దేవుని నుండి వచ్చిందా అనేది విషయం మాకు తెలియదని చెప్పేసి మెల్లగా వాళ్ళు తప్పించుకున్నారు. తప్పించుకోవటం వల్ల చూడండి ఇక్కడ మళ్ళీ మాకు తెలియదని వారు ఉత్తరం ఇచ్చారు. అందుకు ఆయన వెంటనే ఆయన ఊరుకున్నాడా? ఎప్పుడైతే వీళ్ళు తెలివిగా తెలియదని చెప్పారో అందుకైన ఏ అధికారం వల్ల ఈ కార్యములు నేను చేయుచున్నానో అది మీతో చెప్పను అన్నాడు. ఇదే విషయం మళ్ళీ మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయం 27 నుండి చూడండి 33 వరకు ఉంది. ఇదే విషయం. వారు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. ఆయన దేవాలయంలో తిరుగుచుండగా ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, నీవు ఏ అధికారం వలన ఈ కార్యం చేయుచున్నావు? వీటిని చేయుటకు ఈ అధికారం నీకు ఎవడిచ్చినని వారిని ఆయన అడిగారు అనమాట. అందుకు యేసు, నేను మిమ్మల్ని ఒక మాట అడిగేదని, అంటే ప్రశ్నకు ప్రశ్న, ప్రశ్నకు ప్రశ్న, వెంటనే జవాబు చెప్పకుండా ప్రశ్నకు ప్రశ్న వేసేస్తున్నాడు ఆయన. అది ఎందుకోసం అంటే వాళ్ళ నోరు మూపించాలంటే ఆయన ఎదురు ప్రశ్న అయిపోతే వాళ్ళు ఇట్లనే విస్తారంగా మాట్లాడతారు. విస్తారంగా మాటల వల్ల దోషం ఉండక మానదని మన వాక్యంలో మనకు తెలుసు కదా. కాబట్టి ఈ విస్తారమైన మాటలు వీళ్ళతో నాకేం మాటలు అని చెప్పేసి వాళ్ళు తెలివిగా వాళ్ళని తప్పించాలనే ఉద్దేశంతో తన యొక్క మరి తెలివిని తన యొక్క అధికారాన్ని ఇక్కడ చూపించినట్టు మనకు కనపడుతుంది. అందుకు యేసు, నేను మిమ్మల్ని ఒక మాట అడిగేదను, నాకు ఉత్తరం ఇయ్యుడి, అప్పుడు నేను ఏ అధికారం వలన వీటిని చేయుచున్నానో అది మీతో చెప్పుదును. మీరు కనుక ఈ నేను అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పారనుకో, నేను కూడా మళ్ళీ తిరిగి మీరు అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం చెప్తాను అంటున్నాడు. అయితే వీటిని చేర్చనని మీతో చెప్పుదును. యోహాను ఇచ్చిన బాప్తీసం పరలోకం నుండి కలిగిందా సేమ్ అని అడిగినప్పుడు మనుషుల నుండి కలిగిందా నాకు ఉత్తరం ఇయ్యడని చెప్పాను. అందుకు వారు మనం పరలోకం నుండి కలిగిందని చెప్పినలా ఆయన అలాగైతే మీరు ఎందుకు అతను నమ్మలేదని అడిగాను. మనుషుల వల్ల కలిగింది చెప్పుదమా అని తమలో తాము ఆలోచించుకుని కానీ అందరూ యోహాను నిజముగా ప్రవక్తని ఎంచారు. అక్కడ ప్రవక్త అన్నాడు మత్తయిలో, ఇక్కడ నిజముగా ప్రవక్త అంటున్నాడు. కనుక ప్రజలకు భయపడి ఆ సంగతి మాకు తెలియదని యేసునకు ఉత్తరం ఇచ్చిరి. అయ్యా మాకు తెలియదు, పరలోకం నుంచి వచ్చిందా మనుషుల నుంచి వచ్చిందా మాకు తెలియదు అయ్యా అని చెప్పేసి వాళ్ళు ఉత్తరం ఇచ్చేశారు. అందుకు యేసు, ఏ అధికారం వల్ల ఈ కార్యం చేయుచున్నానో అది నేను మీతో చెప్పను, నేను ఎప్పుడైతే మీరు తెలియదన్నారో నేను కూడా మీకు సమాధానం చెప్పను అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ హోలీ వీక్లో చిక్కు ప్రశ్న అనేటువంటి మెసేజ్ని మనం తెలుసుకున్నాం. అంటే ఆ రోజుల్లోనే ప్రశ్నలు వేసి శోధించటం, యోబుని ఏ విధంగా అపవాది శోధించింది మనకు తెలుసు కదా, శోధించటం. మరి శిష్యులు కూడా దేవుణ్ణి చాలా చోట్ల క్వశ్చన్లు వేశారు.
మరి సబ్బాత్ దినం ఎట్టు చేస్తారా, విశ్రాంతి దినం మీరు స్వస్థపరుస్తారని చాలా క్వశ్చన్లు వేసినట్టు మనకి తెలుస్తుంది. అలాగే ఈ హోలీ వీక్లో చిక్కు ప్రశ్న అనేటువంటి మెసేజ్ ద్వారా మనం ఏం నేర్చుకున్నాము, ఏం తెలుసుకున్నామంటే, మరి ఎవరైనా మనల్ని ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పేదానికి ముందు తెలివిగా మనం కూడా ఇంకొక ప్రశ్న వేస్తే మరి వాళ్ళు మళ్ళీ మనల్ని ఇంకో ప్రశ్న వేయడానికి ధైర్యం చాలరు. ఎప్పుడైతే మనం తగ్గించుకొని ఆ ప్రశ్న వేశారు కదా అని మనం తగ్గించుకొని మాట్లాడతామో 100 ప్రశ్నలు వేస్తారు. దేవుడు ఏం చేశాడు, ఒక్కటే ప్రశ్నకు జవాబు చెప్పకుండా వాళ్ళ క్వశ్చన్ వాళ్ళ దగ్గరే ఉన్నట్లు ఆయన తిరిగి వాళ్ళకి మళ్ళీ క్వశ్చన్ వేసాడు. ఆ క్వశ్చన్తోనే వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు. అంటే ఇక్కడ మనకి ఏం కనపడుతుంది, ఆయన యొక్క తెలివి, సమయస్ఫూర్తి కనపడుతుంది. మన జీవితంలో కూడా తెలివిగాను, సమయస్ఫూర్తిగాను, వివేకముగాను మనం జవాబులు ఇవ్వాలి, మరి ప్రశ్నలు వేయాలనే విషయాన్ని మనం తెలుసుకున్నాం ఈ వాక్య ధ్యానాంశంలో. కాబట్టి ఈ యొక్క చిక్కు ప్రశ్నల గురించి మనం ప్రార్థన చేసుకుందాం ఈ హోలీ వీక్లో. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల నాయన, కృపగల దేవ, కరుణగల దేవ, ఇదిగో ప్రభువా, మీరు ఇచ్చినటువంటి సందేశాన్ని బట్టి లోకంలో ఏ విధంగా బ్రతకాలనే విషయం మాకు నేర్పించారు నాయన, నీకు స్తోత్రాలు. మరి తండ్రి, అక్కడ ప్రధానులు, శాస్త్రులు, నా తండ్రి, నా నాయన పరిచయలు మిమ్మల్ని క్వశ్చన్ అడిగినప్పుడు తండ్రి మీరు వెంటనే జవాబు చెప్పకుండా నా తండ్రి మరొక ప్రశ్న ద్వారా వాళ్ళ నోరు మూపించారు నాయన. అటువంటి సమయస్ఫూర్తి, అటువంటి తెలివితేటలు మాకు దయచేయమని నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. నువ్వెంత గొప్ప దేవుడు నాయన, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, ఎంత గొప్ప దేవుడు నాయన. తెలివిగా ఎప్పుడైతే మీరు ఆ ప్రశ్న వేశారో వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. చెప్పలేనందుకు మీరు వెంటనే నేను కూడా ఈ క్వశ్చన్కి నేను సమాధానం చెప్పలేను, ఏ అధికారం వల్ల నేను ఈ పని చేస్తున్నాననే విషయాన్ని నేను కూడా చెప్పనని మీరు కరాఖండిగా మీరు వాళ్ళతో మాట్లాడిన విధానం ఎంతో గొప్పది నాయన. అలా మా జీవితంలో కూడా ఎవరైనా క్వశ్చన్ వేసినప్పుడు మేము తెలివిగా, సమయస్ఫూర్తిగా తప్పించుకోవడానికి గొప్ప తెలివితేటలు మాకు దయచేయమని ఇదిగో ప్రభా ఈనాటి చిక్కు ప్రశ్న ధ్యానాంశంలో మీరు మాకిచ్చినటువంటి సందేశాన్ని బట్టి మా జీవితంలో మేము అన్వయించుకుని నేర్చుకుని మరి మేము దాన్ని యూజ్ చేసుకోవడానికి కావాల్సిన ప్రతి తెలివితేటలను, ప్రతి ఆశీర్వాదం మరి మాకు దయచేయమని నీ చేతులకు అప్పచెప్పుకుంటూ నా నాయన మరి తండ్రి మీ దీవెనలు వెంబడి దీవెనలు మా పైన కుమ్మరించి ఇంతవరకు మీరు నడిపించారు, ఇంకా ముందు కూడా నడిపించి మీరే కృప చూపించమని యేసునామమును బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.